Hello friends, welcome back to our YouTube channel. So friends, Indiramma ఇల్లు వచ్చేసి మనకు నడుస్తూనే ఉంది ప్రాసెస్ అనేది. సో ఈ ప్రాసెస్లో వచ్చేసి వెబ్సైట్లో కూడా కొన్ని మార్పులు చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది మనకు వెబ్సైట్లో. సో అవి ఏంటి అనేది తెలుసుకుందాం ఈరోజు. సో మీరు ఇంతవరకు మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అదేవిధంగా బెల్ ఐకాన్ వస్తుంది, అది కూడా నొక్కేసేసేయండి. సో ప్రతి ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన కొత్త అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి గైస్. సో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేసి మీకు చెప్తాను అనమాట, స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు కంప్లీట్గా అర్థమై కావడం జరుగుతుంది అనమాట. సో ఎక్కడ స్కిప్ చేసినా సరే మీకు ఇంపార్టెంట్ డీటెయిల్స్ అనేవి మిస్ కావడం జరుగుతుంది. సో అందు గురించి అని మీరు కంప్లీట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్డే అప్డేట్లో కనుక వచ్చేసినట్టయితే మీరు ఫస్ట్ విషయం ఏంటిదంటే, సో ఇప్పుడు వచ్చేసి కామన్గా మీరు అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఏవైతే డీటెయిల్స్ ఇస్తారో అవన్నీ అంటే క్లుప్తంగా మొత్తం డీటెయిల్గా వాళ్ళు అయితే వెరిఫికేషన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆ వెరిఫికేషన్ సంబంధించి ఒక్కొక్క టాపిక్ అనేది మీకు చెప్తా ఈరోజు. కంపల్సరీ మీరైతే ఎక్కడ స్కిప్ అయితే చేయకుండా చూడండి గైస్. సో ప్రతి ఒక్క లబ్ధిదారుడి ఇన్ఫర్మేషన్ అనేది సెక్యూరిటీగా ఉంచాలి కాబట్టి సో వాళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరి అంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, ప్లస్ అదే కాకుండా వాళ్ళకి సంబంధించిన డాటా అంతా మన వెబ్సైట్స్లో ఒక్కొక్క దాంట్ని అప్డేట్ చేసుకుంటూ వస్తున్నారన్నమాట. ఇవి వచ్చేసి ఎందుకు చేస్తున్నారంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళు సర్వే చేస్తే ప్లస్ అదే విధంగా లిస్టులో రాసుకుంటే వాళ్ళకి చాలా హెవీ బర్డెన్ అయిపోతుంది కాబట్టి అవి వచ్చేసి మనకు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లోకి ఎక్కిస్తున్నారు అన్నమాట. సో దాని ద్వారా మనకు మనకు ఈజీగా అయిపోతుంది అన్నమాట. వాళ్ళ లిస్ట్ చూసుకోనికి మొత్తం ఈజీగా అయిపోతుంది. సో దాని గురించి ఇప్పుడు ఎవరెవరు అప్లై చేసుకున్నారని చెప్పేసి ఒక లిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుందన్నమాట ప్రతి ఒక్క డిస్టిక్ వైజ్ అని చెప్పేసి. సో బీపీ గౌతమ్ గారు వచ్చేసి మనకు ఈ ఆన్లైన్లో ఎక్కించమని చెప్తున్నారన్నమాట. సో వాటి గురించి మన మన వర్కర్స్ ఏమైతే ఉంటారో వాళ్ళంతా మనం ఆన్లైన్లో, సో వాళ్ళు కూడా చాలా హెవీగా వర్క్ చేస్తున్నారు దీని మీద. సో ఎవరికైతే రావాలో వాళ్ళకే ఇస్తున్నారు. ఎవరైతే ఫేక్ అకౌంట్స్ ఉన్నాయో అవన్నీ తీసేస్తున్నారు అన్నమాట. అంటే ఏంటంటే ఒకటే ఇంట్లో ఒక పది మంది అప్లై చేసిర్రు అనుకోండి, సో అవన్నీ ఫేక్ అకౌంట్స్ కదా, ఒకటే ఇంట్లో ఒకరే అప్లై చేయాలి కాబట్టి సో అవన్నీ ఏమైతే ఉన్నాయో జెన్యున్గా ఏవైతే ఉన్నాయో అవే అప్డేట్ చేస్తున్నారు, వేరే మిగతా అవన్నీ డిలీట్ చేసి పారేస్తున్నారు అన్నమాట. సో ఈ సర్వేలో వచ్చేసి సో ఈ సర్వేలో వచ్చేసి ఇది ఒక కీలక నిర్ణయం అన్నమాట. సో మీరు వచ్చేసి ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేసిర్రు అనుకోండి, సో గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో మీరు చాలా చేంజెస్ అయితే చూడొచ్చు అన్నమాట. సో మీరు కామన్గా అయితే ఆఫ్లైన్లో ఆ కాగితాలు పట్టుకొని ఆ డాక్యుమెంట్స్ పట్టుకొని మీకు ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డు, పాన్ కార్డు, లేకపోతే రేషన్ కార్డు, ఇన్కమ్ అవన్నీ చెప్పేసి ఆన్లైన్ అయితే మీరు తిరగడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఏమవుతుందంటే మొత్తం ఆన్లైన్లో అవన్నీ ఫిట్టింగ్ చేస్తారు అన్నమాట. సో మీరు వచ్చేసి అప్లికేషన్ ఆల్రెడీ పెట్టుకున్నారు కదా, అవన్నీ మొత్తం డైరెక్ట్ మనకు ఆన్లైన్లో ఎక్కిచ్చేస్తున్నారు అన్నమాట. ఈ డీటెయిల్స్ అయితే కొత్తగా అప్డేట్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇవే, ఇంతకుముందు మీకు చెప్పినా కదా అవే ఫస్ట్ పాయింట్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మీకు కామన్గా అంటే యథావిధిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే వెబ్సైట్ ఓపెన్ చేసారో అప్పుడు అప్లికేషన్ ద్వారా ఎట్లా పెట్టుకున్నారో సో అదే విధంగా ఇప్పుడు కూడా లాగిన్ చేయాల్సి వస్తుంది. సో అది ఏ విధంగా అంటే మొబైల్ నెంబరా, లేకపోతే ఆధార్ కార్డు నెంబరా, లేకపోతే మన రేషన్ కార్డ్ నంబరా లేకపోతే అప్లికేషన్ నంబరా అని చెప్పేసి ఉంటాయి కదా. సో అదే విధంగానైతే అప్డేట్ని అయితే అలానే ఉంచడం జరిగింది. కాకపోతే కొన్ని అప్డేట్స్ తీసుకొచ్చారు వాళ్ళు. సో అప్డేట్స్ గురించి ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ సెకండ్ అప్డేట్ అయితే మీకు చెప్పబోతున్నాను. సెంటిమెంట్. సో ఇప్పటి వరకు వెయిట్ చేసిరంటే మీకు చాలా చాలా thanks అన్నమాట. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఫస్ట్ అప్డేట్ అయితే తెలుసుకున్నారు అవి ఏంటి అని చెప్పేసి. కాకపోతే సెకండ్ అప్డేట్ వాళ్ళు ఇవ్వలేదు ఇంతవరకు. సో మనకు సెకండ్ అప్డేట్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీగా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అప్లోడ్ చేస్తా. కంపల్సరీగా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే మనం డైలీ అప్డేట్స్ indirammaillu గురించి కాకుండా అదే కాకుండా మనకు మొబైల్ సంబంధించిన కొన్ని ట్రిక్స్ అనేవి చెప్తాం. సో మీకు చాలా చాలా విషయాలు అనేటివి తెలియదు అన్నమాట. మన ఛానల్లోకి ఒకసారి ఎంటర్ అయ్యి చూడండి, మొత్తం కంప్లీట్గా మీకు ఏమేమి కావాలో అవన్నీ తెలుస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం గైస్. సో అంతవరకు బాయ్ బాయ్.